హైదరాబాద్లో beach. అవును, మీరన్నది నిజమే. భారీ సరస్సు, ఇసుక తిన్నెలతో కాల్పనిక సముద్ర తీరం. సుమారు రెండు వందల ఇరవై ఐదు కోట్లతో కొత్వాల్ గూడలో ముప్పై ఐదు ఎకరాల్లో ఏర్పాటు. అడ్వెంచరస్ స్పోర్ట్స్, ఫ్లోటింగ్ విల్లాలు, లగ్జరీ హోటళ్ళు, వేవ్ పూల్స్, పార్కులు, సైక్లింగ్ ట్రాక్లు, ఫుడ్ కోర్టులు. ఈ ఏడాది చివరిలో పనులు ప్రారంభమయ్యే అవకాశం. సముద్ర తీరం లేని భూ పరివేష్టిత రాష్ట్రం మనది. beach కోసం ఆంధ్రప్రదేశ్కో తమిళనాడుకో వెళ్ళి ఆ ముచ్చట తీర్చుకోవాలి. అయితే ఈ దూరాభారం, వ్యయ ప్రయాసలేవి లేకుండా రాజధాని హైదరాబాద్లోనే అచ్చంగా సముద్ర తీరం లాంటి సముద్ర తీరంలో విహరించే అవకాశం రానున్న రోజుల్లో పర్యాటక ప్రియులకు దక్కనుంది. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం పరిధిలోని కొత్వాల్గూడ పరిధిలో ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో రెండు వందల ఇరవై ఐదు కోట్లు వెచ్చించి కాల్పనిక సముద్ర తీరాన్ని, ఆర్టిఫిషియల్ beach నిర్మించనున్నారు. దీని నిర్మాణం వచ్చే డిసెంబర్లోనే ప్రారంభం కానున్నట్టు తెలుస్తుంది. అక్కడ పిల్లల కోసం స్పోర్ట్స్, సినిమాల రూపంలో వినోదాలు, పెద్దలు సేద తీరేలా ప్రశాంత వాతావరణాన్ని సిద్ధం చేయాలని నిర్ణయించారు. చుట్టూ పెద్ద సరస్సు, ఇసుక తిన్నెలతో అచ్చంగా బీచ్ను తలపించే వాతావరణానికి తోడు స్పోర్ట్స్ విల్లాలు, ఫ్లోటింగ్ విల్లాలు, లగ్జరీ హోటళ్ళు, పార్కులు, సైక్లింగ్ ట్రాక్లు, ఫుడ్ కోర్టులు, వేవ్ పూల్స్, థియేటర్లు, ఫౌంటైన్లు ఉండేలా ప్రణాళికలు సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వ, ప్రైవేటు భాగస్వామ్యంతో ఈ ప్రాజెక్టును నిర్మించనున్నారు. హైదరాబాద్లో beach. అవును, మీరన్నది నిజమే.